Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో ఈ రోజు మనం అంటే చాలా మంది మీలో ఇప్పటివరకు నన్ను అయితే అడిగారు, ఎప్పటికీ మీరు టాటా వెహికలే review చేస్తూ ఉంటారు, ఎందుకు why not Leyland అని చెప్పేసి. సో ఈ రోజు మనం Ashok Leyland direct sixteen tyre vehicle అయితే review చేయడానికి వచ్చాం. Review అండ్ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చేయడానికి వచ్చాం. ఈ వెహికల్ అయితే ఎవరితో మీకైతే తెలిసే ఉంటుంది. సో మన కేకేఆర్ ఆటో వ్లాగ్స్ అన్న కోదండరాముడు అన్నగారిదే అన్నమాట. సో అన్న వచ్చేసి పైన నార్త్కి అయితే వెళ్ళి లోడ్ చేసుకొని అయితే వస్తున్నాడు. మొన్న మన బాడీ బిల్డింగ్ అయ్యేటప్పుడు కూడా అన్న మన కోసం మన షెడ్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. Thank you అన్న, thanks for coming ఆ రోజు.
హ్మ్.
అండ్ ఈ రోజు కూడా నా కోసం ఆగినందుకు.
<laughs>
అంటే నేను జస్ట్ అడిగా ఉత్తినే, అన్న ఒకసారి లేలాండ్ సిక్స్టీన్ టైర్ ఎలా ఉంది ఒకసారి review ఒకసారి చేస్తాను, దాంట్లో కొంచెం ఏమైనా టైం ఇవ్వగలుగుతారా అంటే, లారీ ఫీల్డ్లో ఎప్పుడు కూడా మనం లోడ్ వేసుకొని వచ్చేటప్పుడు టైం ఇవ్వడానికి అయితే కుదరదు అనమాట.
హ్మ్.
అసలు వాస్తవానికి అయితే అన్న డైరెక్ట్ నైట్ వెళ్ళిపోయేవాడు. కాకపోతే లోడ్ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి కూడా అక్కడ నో ఎంట్రీ ఉందట. సో నో ఎంట్రీ ఉండడం కారణంగా అన్నకు నైట్ ఫోన్ చేసి పర్లేదు కంగారు పడకండి, చిన్నగా వచ్చేసేయండి, మనకు అన్లోడ్ కొంచెం లేట్ అవుద్ది, ఎందుకంటే ఇక్కడ డే టైంలో నో ఎంట్రీ ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళ అన్నతో చెప్పేసరికి నైట్ రాకుండా అన్న మధ్యలో పడు పడుకొని జస్ట్ మార్నింగ్ లేచి అయితే మన కోసం అయితే రావడం అయితే జరిగింది. అండ్ వెహికల్ యొక్క ఫీచర్స్ అయితే క్విక్గా మనం అయితే ఒకసారి అయితే చూసుకుందాం. అండ్ ఒకసారి అన్ననైతే అడుగుదాం, అన్నకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఈ సిక్స్టీన్ టైర్ ఎలా ఉందని చెప్పేసి. అన్న మనకు ఇది సిక్స్టీన్ టైర్ లేలాండ్, మీరు స్టార్టింగ్ నుండి సిక్స్టీన్ టైరే కదా నడిపేది, మీకు ఎలా అనిపిస్తుంది డ్రైవ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ! సిక్స్టీన్ టైర్ అన్న. డ్రై బండి అయితే మాత్రం చాలా బాగుంటది. డ్రైవింగ్కి అయితే కొద్దిగా అప్ప అప్పల్లో మాత్రం మనకన్నా ముందు టాటా బళ్ళు అయితే స్పీడ్గా వెళ్తాం అయితే జరుగుద్ది.
మీ
ఎందుకంటే ఇది డబల్ నోటర్ వల్ల మనం కొంచెం గేరు అందించేసరికి కొంచెం లేట్ అవుద్ది. దాని గురించి అయితే మన బండి అయితే కొద్దిగా స్లో అవుతుంది.
అంటే నార్మల్గా మెరకల్లో ఎప్పుడైనా కొంచెం లేలాండ్ డౌన్గానే ఉంటుందని అందరూ తెలిసిన ముచ్చటే.
ఉమ్. ఉమ్. టాటా అయితే నేను అది చెప్పేవారు కానీ నేను మాత్రం చూసిన తర్వాత బాగా అర్థం చేసుకున్నది ఏంటంటే టాటా మాత్రం చాలా స్పీడ్గా వెళ్తుంది.
మెరకల్లో అయితే అది మంచిగా వెళ్తుంది. కాకపోతే
ఇది కొంచెం లేట్గా వెళ్ళినా కానీ బండి మాత్రం గమ్యానికి అయితే చేరుకోవడం అయితే జరుగుద్ది.
కాకపోతే మన మనకు లేలాండ్ తోటి ఉన్నది ఏంటంటే ఎక్కడ కూడా బండి ఆగదు, గమ్యానికి చేరుస్తుంది అని ఒక పేరు ఉన్నది.
ఉమ్, ఆ గమ్యానికి చేరుస్తుంది. అది మాత్రం అదేమైతే పక్కగా చూసానన్న.
టాటా టాటా మెరకలల్లో అది కింగు.
ఎందుకంటే ఉమ్,
ఎలాంటి రిపేర్స్ రాకుండా ఎక్కువ శాతం ఉండడంలో లేలాండ్, అది నాకు తెలిసిన ముచ్చటే.
గమ్యానికి మాత్రం వెళ్ళేది అయితే ఇదే. ఉమ్, అవునవును.
కాకపోతే నేను పర్సనల్గా నాకు టాటా అంటే కొంచెం ఇష్టం కాబట్టి మనం టాటా వెహికల్ అంటే వాస్తవానికి లేలాండ్ అంటే కూడా నాకు ఇష్టమే ఎప్పటి నుండో మనకు లేలాండ్ కూడా.
ఉమ్, అవునవును. ఉమ్,
కాకపోతే ఒక కొంచెం టాటా అంటే ఇంకొంచెం ఎక్కువ ఇష్టంతో అటు పోవడం అయితే జరిగింది.
అవును ఇష్టం.
లేలాండ్ అసలు నాకు నచ్చదని అయితే కాదు, బండి అయితే చాలా బాగుంటుంది.
బండి అయితే చాలా బాగుంటుంది అన్న.
ఒకసారి అయితే వెహికల్ ఎలా ఉంది ఏంటి, దీని specifications ఎలా ఉన్నాయి ఏంటో ఒకసారి అయితే చూద్దాం. సో ఇక్కడ మనకు వచ్చేసి ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ గురించి అయితే మనం స్టార్టింగ్ అయితే మాట్లాడుకుందాం.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్లస్టర్లో చూడండి ఎన్ని బల్బులు అయితే ఉన్నాయో. అంటే ఈ మొత్తం సెన్సార్ వెహికల్స్ కాబట్టి మనకు ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ ఏది చెడిపోయినా కూడా మనకి ఇక్కడ క్లస్టర్లోనే ఇక్కడ వెలిగిన బల్బ్స్ అయితే ఉన్నాయి కదా, అందులో అయితే మనకు చూపిస్తూ ఉంటది. అండ్ ఇక్కడ మనకు గేర్ షిఫ్ట్ ఇండికేటర్ అయితే ఉంటది అనమాట. నార్మల్గా మనం ఎన్నో గేర్లో వెళ్తున్నాం అని చెప్పేసి ఇక్కడనైతే చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు up and down green lights అయితే ఉంటాయి. ఇక్కడ గ్రే గేర్ షిఫ్ట్ అడ్వైజర్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే మళ్ళీ చూపిస్తాను చూడండి క్లస్టర్ని. ఇక్కడ మీరు చూసుకున్నారు కదా, green and orange colour up and down. So ఇక్కడ ఇవి వచ్చేసి మనకు గేర్ షిఫ్ట్ అడ్వైజర్స్ అన్నమాట. అండ్ ఇక్కడ మనకు థమ్స్ అప్ సింబల్ అయితే ఉంది కదా, ఇక్కడ మనకు థమ్స్ అప్లు ఎన్ని ఎక్కువ వస్తే మనకు మైలేజ్ ఎంత బాగా వస్తుంది అని అయితే అర్థం. అండ్ ఇది వచ్చేసి ఓడిఐ మీటర్, మనకు ఎన్ని కిలోమీటర్లు ఇప్పటి వరకు తిరిగింది వెహికల్ అని. ఈ వెహికల్ వచ్చేసి కొత్త వెహికల్, దీన్ని అయితే మనం చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు పార్కింగ్ సింబల్ అయితే ఉంది కదా. వెహికల్ కి ఉన్న మంచి ఫీచర్ ఏంటంటే మనం బండి నడిపేటప్పుడు మనకు ఎక్కడ ఏ స్పీడ్లో మనం ఎలా నడిపితే మనకు ఆ టైంలో మనకు ఎంత మైలేజ్ వస్తుంది అనేది మనకి ఇక్కడ అయితే ఇండికేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనం వెహికల్ నడిపేటప్పుడు అయితే ఇదైతే చూపిస్తా. అండ్ ఇక్కడ మనకు వెహికల్ ఎన్ని అవర్స్ నడిచింది అని అయితే చూపిస్తుంది. Seven hundred and four hours అయితే వెహికల్ అయితే నడిచింది అనమాట. ఇది వచ్చేసి ఎయిర్ బార్స్, ఇది వచ్చేసి యాడ్ బ్లూ. అండ్ మనకు ఫ్యూల్ గేజ్ వచ్చేసి ఇక్కడ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు కిలోమీటర్ పర్ అవర్ మనం ఎలా వెళ్తున్నాం అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి ఆర్పిఎం మీటర్, ఇది వచ్చేసి టెంపరేచర్. సో ఈ విధంగా అయితే మన క్లస్టర్ అయితే ఉంది. అండ్ ప్రస్తుతానికి మనం తాళం ఆఫ్ చేసి ఉంచాం కాబట్టి మనకు పార్కింగ్ బ్రేక్ అయితే ఆన్లో ఉంది కాబట్టి మనకి ఈ సింబల్ అండ్ బ్యాటరీ సింబల్ అయితే చూపిస్తా ఉంది. ఇది వచ్చేసి Ashok Leyland sixteen tyre vehicle, forty eight twenty five H G vehicle. Forty eight అంటే వచ్చేసి మనకు గ్రోస్ వెహికల్ వెయిట్ అన్నమాట. ఫోర్టీ ఎయిట్ అంటే నలభై ఎనిమిది టన్నులు అయితే వెహికల్ పాసింగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ ట్వంటీ ఫైవ్ అంటే two hundred and fifty horse power అయితే మనకి ఈ వెహికల్ అయితే ఉంటుంది. ఇందులో మెయిన్గా వచ్చేసి ఒక చిన్న కంప్లైంట్ అయితే ఉంది, వెహికల్ హీట్ బాగా అవుతుంది. అంటే ఈ షో అయితే ఉంది కదా, ఈ సెల్ ఉంది కదా, ఈ టైప్ సెల్ వల్ల మనకు చాలా హీట్ అవుతుంది వెహికల్ అని అయితే ఒక కంప్లైంట్ అయితే ఉంది. సో దానికైతే చిన్న సింపుల్గా ఒక ట్రిక్ అయితే ఉంది. జస్ట్ ఈ సెల్ ఇది ఉంది కదా, దీన్ని కొంచెం ఇట్లా మనం పైకి లేపుకొని డ్రైవ్ చేసామనుకోండి, ఇక్కడ మనకు హూక్ అయితే ఉంటుంది తగిలించుకోవడానికి. సో ఇది పైకి లేపితే మనకి ఇందులో నుండి ఎయిర్ అయితే లోపలికి వెళ్ళేసి మనకు కొంచెం టెంపరేచర్ అయితే ఇంజన్ టెంపరేచర్ పెరగకుండా అయితే ఉంటుంది. దీని మెయిన్గా టెంపరేచర్ పెరగడానికి నాకు తెలిసి ఇగో ఈ ప్లాస్టిక్ అయితే ఉన్నాయి కదా, సో ఇవే కారణం నాకు తెలిసి. కాకపోతే మరి కంపెనీ త్రూ ఈ ఇట్నే ఉండాలనే ఏమన్నా రూల్ ఉంది కావచ్చు మేబీ.
ఇంకో విషయం ఏంటంటే మామూలు కంపెనీ దానికైతే ఇది ప్లెయిన్గా ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది.
ఇది మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది, ఈ హోల్స్ కూడా రావు.
నేనైతే ఇది మళ్ళీ దీనికోసం నేను పెట్టించుకున్నా, హీట్ వస్తుందని ఇది మళ్ళీ నేను పట్టి సపరేట్గా పెట్టించుకున్నాను.
ఓకే ఓకే ఇది పైన మళ్ళీ పెట్టేశారు
ఇది ఇది తర్వాత ఇది ఈ హోల్ ఉన్న చోట కట్ చేసి పెట్టించుకున్నా.
ఈ హోల్స్ ఉన్న పట్టి.
అయినా సరే టెంపరేచర్ మాత్రం ఆగట్లేదు.
అయినా కూడా మనకు లోపల ఆ ప్లాస్టిక్ దానికి హోల్ ఉంది కదా, అక్కడ మళ్ళీ ఇగో ఇక్కడ నీకు ఇది అడ్డం ఉంది, నీకు ఈ బండికి హోల్ ఇక్కడ ఇక్కడ ఉంది కదా, దానికి స్ట్రైట్ గా లేదు.
ఈ అవునన్నా, స్ట్రైట్గా లేదు. స్ట్రైట్గా లేక ఇలా ఉన్నా సరే హీట్ మాత్రం మామూలుగా లేదు. అంటే నేను కొంతమందిని కనుక్కున్న హీట్ రాకుండా ఉండడం కోసం ఇలా ఈ టైప్ అయితే పెట్టించుకోవాలన్నారు, దానికోసం నేను పెట్టించాను.
ఓకే ఓకే.
అయినా సరే హీట్ వస్తుంది. ఆ తర్వాత ఇట్లా లేపి కంపల్సరీ ఈ వెహికల్స్ అయితే మాత్రం ఇట్లా లేపి మాత్రం కంపల్సరీ డ్రైవింగ్ అయితే ఇలాగే చేసుకోవాలి.
కాకపోతే నువ్వు ఇట్లా లేపేసుకుంటే
ఎందుకంటే టెంపరేచర్ మాత్రం నార్మల్గా ఉంటుంది ఇలా ఉంటే, లేదంటే మాత్రం ఓవర్ హీట్లో ఉంటుంది. అప్పుడు మనం వే వాటర్ కూలింగ్ వాటర్ పెట్టుకున్నా సరే ఏదో స్నానానికి వేడి వేడి నీళ్ళు పెట్టుకునేటట్టు అయిపోతుంది.
హీట్ అయిపోతుంది.
దాని గురించి నేను ఇది రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అయితే పెట్టడం జరిగింది ఇట్లా.
ఓకే ఓకే
ఇప్పటి వరకు మాత్రం ఇలాగే మామూలుగా మూసి క్లోజ్, ఇప్పుడు హీట్ లేదు, నార్మల్గా ఉంది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు హీట్ అవుతుందా? నార్మల్గా నార్మల్గానే.
ఇప్పుడు చాలా బాగుంది వెహికల్ అయితే.
సో చూడండి ఒకసారి మీకు లేలాండ్ ఈ టైప్ వెహికల్ అయితే మీరు తీసుకున్నట్లయితే కొంచెం ఈ విధంగా లేపుకొని డ్రైవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. లేదంటే ఇక్కడ మీరు ముందు షెల్ ఉంది కదా, ఇదైనా మీరు ఈ విధంగా హోల్స్ వచ్చే విధంగా పెట్టుకోనండి. మనం అయితే కొత్త వెహికల్స్కి అయితే చూస్తాం, ఇదైతే మొత్తం ప్లెయిన్ గా వస్తుంది. సో ఈ టైప్ అయినా పెట్టుకోండి, లేపైతే డ్రైవ్ చేసేటప్పుడు ఇది పైకి లేపుకొని అయితే డ్రైవ్ చేయండి. నైట్ టైం అయితే హీట్ రాకపోవచ్చు మేబీ, డే టైంలో మనం డ్రైవ్ చేసేటప్పుడే ఓవర్ హీట్కి వెళ్ళిపోయే ప్రమాదం అయితే ఉంది. ఇక్కడ మనకు ముందు చూసుకున్నట్లయితే ఒక చిన్న డిస్ప్లే అయితే ఉంది. ఈ డిస్ప్లేలో మనకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకటి సెట్ బటన్, ఒకటి మోడ్ బటన్. మోడ్స్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ మోడ్. ఫస్ట్ మోడ్లో వచ్చేసి మనకు వెహికల్ ప్రస్తుతానికి ఎంత వెహికల్ స్పీడ్ ఎంత ఉందని చెప్పేసి అయితే మనకి ఇక్కడ ఫస్ట్ మోడ్లోనైతే చూపిస్తుంది. అండ్ ఇక్కడ బ్యాటరీ కూడా ఎంత ఛార్జింగ్ ఉంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. మన బ్యాటరీ వచ్చేసి twenty five point five volts అయితే ఉందన్నమాట. అండ్ ఆయిల్ ప్రెషర్ కూడా చూపిస్తుంది అనమాట, బార్ ఎంత ఉంది అని చెప్పేసి వన్ పాయింట్ జీరో బార్ అయితే మనకు ఆయిల్ ఉంది. సో నెక్స్ట్ లోకి వచ్చినట్లయితే ట్రిప్ వన్ అన్నమాట. ట్రిప్ వన్ అంటే మనకు అన్న డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసిన కాంచి మనకు ఇది వచ్చేసి ట్రిప్ వన్. ఫుల్ ట్యాంక్ చేసిన కాంచి అన్న వచ్చేసి ట్రిప్ జీరో పెట్టుకుంటాడు కదా. So three fifty four point four kilometres అయితే అన్న జర్నీ చేయడం అయితే జరిగింది. అండ్ ఫ్యూల్ ఎకానమీ చూసుకున్నట్లయితే మనకు టూ పాయింట్ నైన్ కేఎంపిఎల్ అంటే కిలోమీటర్ పర్ లీటర్ గానే అయితే రావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రిప్ టూ అన్నమాట. ట్రిప్ టూ వచ్చేసి మనకు అంతకుముందు ఎప్పుడో చేశారు. సో పదిహేడు వేల ఏడు వందల కిలోమీటర్లు అయితే మనకైతే తిరిగింది. సో ఈ పదిహేడు వేల ఏడు వందల ఆరు కిలోమీటర్లో మనకు వచ్చేసి ఫ్యూల్ ఎకానమీ వచ్చేసి త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ గానే అయితే ఉందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి డయాగ్నోస్టిక్స్ అనమాట. ఇంజన్ డయాగ్నోస్టిక్స్ అయితే చూపిస్తుంది. If in case మనకి ఇంజన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ మనకు మెసేజ్ అయితే రేజ్ అవుతుంది. సో ఇక్కడ మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి మనకు రైట్ గుర్తు అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్ ట్రీట్మెంట్ సిస్టమ్ అనమాట. ఆఫ్టర్ ట్రీట్మెంట్ మనకు ఒకవేళ చేయాలనుకుంటే ఇక్కడ మనకు సిగ్నల్ అయితే చూపిస్తుంది. ఆఫ్టర్ ట్రీట్మెంట్ అంటే మీకు తెలుసు కదా, ఇక్కడ మనకు బటన్స్ అయితే ఉంటాయి మనకు ఆఫ్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడానికి. సో దానివల్ల కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఇక్కడ రైట్ మార్క్ అయితే చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏబిఎస్. ఏబిఎస్ అంటే బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్. సో అది కూడా అందులో ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అయితే మనకు ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఎక్స్ మార్క్ అయితే పడుతుంది. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి నో డయాగ్నోస్టిక్స్ అని అయితే పడింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఏమైనా వార్నింగ్స్ ఉన్నాయా అంటే ఏమైనా సెన్సార్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏమన్నా ఉంటే మనకి ఇక్కడ వార్నింగ్లో అయితే చూపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్, ఎనీ ఇన్ఫర్మేషన్ వెహికల్కి సంబంధించిన ఎనీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటే ఇక్కడ మనకైతే ఆ ఇన్ఫర్మేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి మనకి జస్ట్ రైట్ సింబల్ అయితే పడింది. సో ఇదన్నమాట. ఇలాంటివన్నీ మనకు మోడ్ స్విచ్లో అయితే ఉంటాయి. సెట్ స్విచ్ అయితే మీకు తెలుసు కదా, ట్రిప్ వన్ వచ్చేసి మనకు జీరో చేసుకోవడానికి దానికి దీనికి అయితే మనకైతే పనికి వస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి స్విచ్చెస్, ఇది వచ్చేసి పార్కింగ్ సెన్సార్, ఇది వచ్చేసి డౌన్ హిల్ అసిస్టెన్స్ అనమాట. మనం ఘాట్ రోడ్లో ఎక్కడైనా దిగుతున్నప్పుడు మనం డౌన్ హిల్ బటన్ ఆన్ చేసుకుంటూ ఉంటే మనకు నార్మల్గా గేర్లో దిగుతూ ఉంటాం కదా, ఆ గేర్లో దాంతో పాటు ప్లస్ మనకి ఇంజన్ బ్రేకింగ్ అయితే వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది డౌన్ హిల్లో. అండ్ ఇది వచ్చేసి ఆఫ్టర్ ట్రీట్మెంట్ అయితే ఆన్ చేసే బటన్. ఇది వచ్చేసి మనకు బ్లోవర్, దీనికైతే మనకు ఫ్యాన్ అయితే ఇస్తారు. అన్న వాళ్ళు అయితే క్లోజ్ చేసారు, మొత్తానికి తీసేసారు ఫ్యాన్ లేకుండా. సో ఒకవేళ ఆ బ్లోవర్ అనేది ఇక్కడనైతే ఈ ప్లేస్లో అయితే వస్తుంది. సో అన్న వాళ్ళు మొత్తం రిమూవ్ చేసేసుకొని మనకు డాష్ బోర్డ్ అయితే కొంచెం పెద్దగా బెంచ్ చేసుకున్నారు అనమాట. నార్మల్గా ఇట్లా నిలువుగా పడుకున్నా మన కాలు పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఇక్కడ బ్లోవర్ ఉంటే ఆ బ్లోవర్ స్టార్ట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ మనకు ఫోర్ బటన్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు ఈ బటన్ ఆన్ చేసుకుంటే మనకు ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్లో బ్లోవర్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు హెడ్ లైట్ ఉంటుంది కదా, హెడ్ లైట్ బీమ్ అడ్జస్టబుల్ అన్నమాట ఈ స్విచ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రాక్షన్ కంట్రోల్ కూడా ఉంటుంది. ట్రాక్షన్ కంట్రోల్ అంటే మనకు వర్షాకాలంలో వెహికల్ మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు స్లిప్ అవుతూ ఉంటాయి ఇక టైర్స్. సో ఈ ట్రాక్షన్ కంట్రోల్ బటన్ అయితే ఆన్ చేసుకుంటే మనకు వెహికల్ టైర్లు అనేటివి స్లిప్ కాకుండా వెహికల్ అటు ఇటు కాకుండా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ యాక్సిల్ బటన్ అనమాట. ఇవన్నీ వచ్చేసి మనకు ఎక్స్ట్రా స్విచ్చెస్. అండ్ మనం ఎక్స్ట్రా హారన్స్, ఎక్స్ట్రా లైట్స్ ఇవన్నీ అయితే పెట్టించుకున్నాం కదా, వాటికి సంబంధించిన ఎక్స్ట్రా స్విచ్చెస్ అయితే అన్న వాళ్ళు ఇక్కడ అయితే ప్లేస్ అయితే చేసుకున్నారు. ఇది వచ్చేసి ఓబిడి. ఓబిడి వచ్చేసి మనకు సెన్సార్కి సంబంధించినవి అనమాట. ఎప్పుడైనా మనం సర్వీస్కి వెళ్ళినాం అనుకోండి, సో ఆ ఓబిడి దాంట్లో మనకు ల్యాప్టాప్ అయితే పెట్టేసి దానికి ఒక కేబుల్ ఉంటుంది. ఆ కేబుల్ని మనకు ఆ ఓబిడి దాంట్లో ఇన్సర్ట్ చేసినట్లయితే మనకు వెహికల్కి ఏమైనా సెన్సార్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏ ఏ ప్రాబ్లం అయినా మనకు సిస్టంలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. అంటే వార్నింగ్స్ ఏమైనా ఉన్నా కూడా మనకు సిస్టంలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి మనకు నైన్ స్పీడ్ గేర్ బాక్స్ తోటి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ స్పెషల్ సి అనేది అయితే స్పెషల్ మనకు ఘాట్ సెక్షన్లో ఎక్కేటప్పుడు కానీ లేకపోతే హెవీ లోడ్ ఉన్నప్పుడు కానీ మనకు వెహికల్ మూవ్మెంట్ ఫస్ట్ గేర్లో కాకపోతే మనం సి సెక్షన్లో వేసేసుకొని వెహికల్ని అయితే సింపుల్గా మూవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సి సెక్షన్లో వేస్తే మనకు వెహికల్ టార్క్ అనేది అయితే పెరుగుతుంది. టార్క్ పెరగడం వల్ల మనకు వెహికల్ అయితే సింపుల్గా మూవ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి nine speed gear box plus one reverse. So ఇదన్నమాట వెహికల్ గురించి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ మీరు సైడ్ జాయిస్టిక్స్ చూసుకున్నట్లయితే ఒక సైడ్ వచ్చేసి మనకు head lights and left and right indicators and horn అయితే ఉంది. అండ్ ఒక సైడ్ వచ్చేసి మనకు వైపర్ కంట్రోల్ బటన్స్ అయితే ఉన్నాయి. సో టోటల్గానైతే ఈ రోజు మనం లేలాండ్ వెహికల్ review అయితే చేసాం సిక్స్టీన్ టైర్ది. అండ్ ఒకసారి బాడీ లోపల కూడా ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
సో మంచి నీట్గానైతే కట్టుకున్నారు. పైన మొత్తం సామాన్లు పెట్టుకోవడానికి అయితే చాలా నీట్గా స్పీకర్స్ ఇవన్నీ అయితే మంచిగా సెట్ చేసుకున్నారు. అండ్ పడుకోవడానికి కూడా సీట్లు అయితే మొత్తం మంచిగా పెద్దగానైతే పెట్టుకోవడం అయితే జరిగింది. ఇద్దరు పర్సన్స్ ఇందులో ఉంటే మాత్రం చాలా సింపుల్ గానైతే ఇందులో పడుకోవచ్చు, మంచిగానైతే ఉంటది. ఒకసారి అయితే ఈ వెహికల్ ని డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసి చూద్దాం. ఈ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంది అనేది మీకు ఫైనల్ షాట్ లో అయితే చూపించడం జరుగుతుంది. సో వెహికల్ అయితే ఇప్పుడు మనం డ్రైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసి చూద్దాం. అసలు ఈ క్లస్టర్ మీద ఇన్ని లైట్లు చూస్తుంటే నాకే భయం అవుతుంది, అసలు ఏ లైట్ వెలిగితే ఏం చేయాలని చెప్పేసి. కాకపోతే బిఎస్ సిక్స్ వెహికల్స్ అయితే కామన్ అన్నమాట. అలాంటివి మనకు సింబల్ చూపిస్తేనే మనకు నార్మల్గా సర్వీస్ సెంటర్ కూడా ఫోన్ చేసి ఈ పలానా లైట్ వెలుగుతుందని వాళ్ళకి ఆ లైట్ ఫోటో తీసి పంపించినా కూడా మనకైతే సింపుల్గానైతే అర్థమవుతుంది. లేలాండ్ బండ్లకు అన్నిటికీ ముందుకు ఉంటుంది రివర్స్, ఇటని ఇది రివర్స్. మనకు వచ్చేసి మన టాటా బండ్లకు సేమ్ అట్నే కొట్టేసి వెనక కంటే రివర్స్. ఈ డబల్ న్యూటన్ వెహికల్ కొంచెం తోలడానికి అలవాటు పడాలి మనం. ఇప్పటివరకు డబల్ న్యూటన్ బండ్లు అంటే ఎప్పుడు ఏదో నార్మల్గా వీడియోల పర్పస్ని మనం నడిపినలే కానీ ఎప్పుడు కూడా నడపలేదు. అంటే మనకు లేదు కాబట్టి మనం నడపలేదు. కాకపోతే అలవాటు అయితే మాత్రం డబల్ న్యూట్రల్ బండి ఆట ఆడియొచ్చు, ఎందుకంటే స్పీడ్ సమ్మున లేస్తుంది. లోపల చెక్క ఏదో అడ్డం ఉందట, అందుకనే సౌండ్ వస్తుంది. బండి ప్రాబ్లం కాదు అది. ఇది డబుల్ న్యూట్రల్ సమ్మన లేకపోతే ఇక్కడ మనకి గేర్ షిఫ్ట్ ఇండికేటర్ కూడా ఉంటుంది అనమాట. మనం ఒకవేళ గేర్ లెవెల్ పెంచాలంటే మనకి ఇక్కడ గ్రీన్ లైట్ అయితే వస్తుంది. ఈ గ్రీన్ లైట్ వచ్చినప్పుడు మనం గేర్ అయితే పెంచుకోవాలన్నమాట. టాప్ గేర్ అయితే పడిపోయింది బండి, వెంబడే మళ్ళీ డౌన్ అంటుంది. ఎందుకంటే మనకు ముందు వచ్చేసి అప్ హీల్ అయితే ఉంది. అప్ హీల్ ఉండడం వల్ల మనకైతే గేర్ అయితే డౌన్ చేసుకోవాలని అయితే అంటుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బటన్ ఇక్కడనైతే ఈ ఆప్షన్ అయితే ఉంది కదా, ఇది వచ్చేసి మనం తోలే స్పీడ్ని బట్టి మనం ఆ స్పీడ్లో ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది చూపిస్తుంది. ముందు వచ్చేసి మొత్తం అప్ హీల్ కాబట్టి మన గేర్ డౌన్ చేసుకుంటుంది. అండ్ అంతే కాకుండా కేఎంపిఎల్ కూడా కొంచెం తక్కువనైతే చూపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు టూ పాయింట్ సిక్స్ మనం ఇది ఎక్కి అటు దిగంగానే మళ్ళీ పెరుగుతుంది. జీరో పాయింట్ నైనే మళ్ళీ డౌన్ చేయంటుంది గేరు. మనం మైలేజ్ మంచిగా రావాలంటే దాన్ని తోలడానికి అయితే కొంచెం కొన్ని కొన్ని అయితే పాటించాలి. మనం క్లచ్ తొక్కేటప్పుడు గేర్ మార్చేటప్పుడు అయితే అందులో కొన్ని అయితే ఉంటాయి. నేను ఫ్యూచర్లో ఎట్లా మైలేజ్ మంచిగా రావాలంటే ఎలా తోలాలి ఏంటి అని కూడా వీడియోస్ అయితే చేస్తాను. అంటే మ్యాక్సిమం ఇది గొప్పలు చెప్పుకునే ముచ్చటైతే కాదులే, కానీ మా నాన్న అంటా ఉంటాడు అన్నమాట, నేను తోలితే బండి మైలేజ్ మంచిగా వస్తుంది అని చెప్పేసి మా బండికి అయితే మా నాన్న అయితే ఎప్పటికీ అంటా ఉంటాడు.
ఇది గొప్పలు చెప్పుకునే ముచ్చటైతే కాదు, మా నాన్నతోటి అనిపిస్తుంది నేను ఈ ముచ్చట. ఫ్యూచర్లో తప్పకుండా మైలేజ్ మంచిగా రావాలంటే వెహికల్ ఎలా నడపాలి, ఏంటి దాన్ని తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అని చెప్పేసి ఫ్యూచర్లో తప్పకుండా దానికైతే ఒక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను వెహికల్ అయితే నడుపుతా ఉన్నాను కదా, సో నేను ఈ విధంగా నడిపితే నాకు ఈ వెహికల్ టాప్ గేర్లోనైతే ఉన్నా నాకైతే ఫోర్ పాయింట్ టూ మైలేజ్ అయితే చూపిస్తూ ఉంది. ఇక్కడ నేను ఎక్సిలేటర్ మీద కాలు కూడా తీయలేదు, ఎక్సిలేటర్ మీద కాలు అట్నే ఉంది. నాకు వచ్చేసి త్రీ పాయింట్ వన్, మళ్ళీ అప్ హీల్ అయితే వచ్చింది. మళ్ళీ దిగేటప్పుడు మళ్ళా డౌన్ హిల్లో మళ్ళీ సింపుల్గా వెహికల్ కొంచెం స్పీడ్గా ఉన్నప్పుడు మనం తోలేదాని పద్ధతిని కొంచెం చూసుకొని అయితే బండి అయితే నడుపుకోవాలన్నమాట. అప్పుడు మనకు మైలేజ్ అయితే ఇంక్రీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. వెహికల్ని ఓ బర్రెని దొక్కినట్టు దొక్కొద్దు. ఎక్సిలేటర్ కొంతమంది ఊరికే దొక్కుతూనే ఉంటారు, అట్లా ఊరికే ఒకటే తొక్కి తొక్కి తొక్కితే మనకు మైలేజ్ అయితే రాదనమాట. ఎక్సిలేటర్ తొక్కే పద్ధతి అయితే ఒకటి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం తొక్కితే మనకు మైలేజ్ అయితే మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి వెహికల్ యొక్క పూర్తి అవుట్ వ్యూ అయితే చూపిస్తాను మీకు. అవుట్ వ్యూ ఎలా ఉందో. బండి అయితే లోడ్ వేసి ఉంది. అన్న ఎక్కడ నార్త్ నుండి అయితే వస్తున్నా, ఎక్కడ నుండి అన్న? నార్త్లో
యమునా నగర్, హర్యానా.
హర్యానా యమునా నగర్ నుండి వస్తున్నాడు అన్న. ఏంటిది అన్న లోడ్ ఏంటిది?
ప్లేవుడ్ అన్న, ప్లేవుడ్
ప్లైవుడా? పాసింగ్ లోడేనా?
ముప్పై నాలుగు టన్నులు.
ముప్పై నాలుగు టన్నులు. ఇది మనకు సిక్స్టీన్ టైర్ ముప్పై ఆరు వేసుకోవచ్చుగా.
ముప్పై ఆరు వేసుకోవచ్చు అంటే బాడీ కేబుల్ మనం వెయిట్ ఎక్కువ వచ్చింది, దాని గురించి.
బండి వెయిట్ ఉందా? బాగా బండి వెయిట్ ఉంది కాబట్టి ముప్పై నాలుగు చేసి
మరి యాభై టన్నులు దాటకూడదు కదా, దానికోసం అయితే నలభై
నలభై ఎనిమిది. కాకపోతే మనకు అప్రూవల్ కొంచెం నలభై తొమ్మిది అట్లా ఉంటుంది.
అలా నలభై తొమ్మిదిన్నర, నలభై యాభై వరకు అదే యాభై లోపు వేసుకోవచ్చు.
నలభై తొమ్మిదిన్నర ఉందా దీనికి అప్రూవల్?
నలభై తొమ్మిది ఆరు వందలు, నలభై తొమ్మిది ఎనిమిది వందలు అలా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే బార్డర్లో మాత్రం పర్వాలేదు.
ఓకే ఓకే.
ఈ చంద్రాపూర్లో నా మహారాష్ట్రలో రెండు టోల్ గేట్లు ఉన్నాయి. రెండు టోల్ గేట్ల దగ్గర మాత్రం కంపల్సరీ కాటా ఎక్కిస్తారు.
రెండు వందల నలభై కట్టాలనా అవసరం లేదా?
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టాలి, కంపల్సరీ కట్టాలి.
అక్కడ వస్తుందా?
నలభై ఏడు ఐదు వందలు ఏమో మన సీ బుక్ మీద ఉంటుంది.
ఓకే,
దాని మీద ఒక యాభై కేజీలు ఎక్స్ట్రా వచ్చినా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టవచ్చు.
రెండు వందల డెబ్బై అంటే మనకు టో టోల్ గేట్లోనే ఉంటుంది కాటా.
రెండు వందల డెబ్బై ఐదు టోల్ గేటు ఐదు యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు టోల్ గేటు, అందులో సగం కట్టాలి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మళ్ళీ ప్లస్
రెండు రెండు టోల్ గేట్లు ఉంటాయి, అవి మాత్రం బాగా ఎక్కువ పే.
ఏది మన చంద్రాపూర్ దగ్గరది?
చంద్రాపూర్ టోల్ గేట్ ఒకటి, చంద్రాపూర్ దాటిన తర్వాత ఇంకో టోల్ గేట్
చంద్రాపూర్ దాటినాక మీరు ఏ రూట్? మూడు రూట్లో వేరా Nagpur route?
Nagpur road, Buttapuri, అదే జామా రోడ్డు,
Nagpur road అంటే ఓకే ఓకే. బుట్టి బుట్టిబోరి బుట్టిబోరి రామ్టేకు జబల్పూరు ఆ రూట్లోనే వెళ్ళిపోయారా?
అలా అలా వెళ్ళిపోతాం. జబల్పూర్ వరకు కాదు, ఇలాగ సియోని, Seoni తర్వాత లక్నడన్, లక్నడన్ తర్వాత సాగర్, సాగర్ తర్వాత లలితపూర్,
సిఎన్ నుండి వెళ్ళారా? Okay okay. లకాండన్, సాగర్, లలిత్పూర్ లలిత్పూర్
లలితపూర్ తర్వాత ఝాన్సీ, గ్వాలియర్, తర్వాత
ఝాన్సీ, అదే అదే. రూట్ రూటు మనకు మహారాష్ట్ర అవతల మంచిగా ఉంటుంది, ఓన్లీ మహారాష్ట్రలో మంచిగా ఉంటుంది, కొంచెం రోడ్డు బాగుండదు,
మహారాష్ట్ర వరకే కొంచెం ఇబ్బందిగా ఉంది, మహారాష్ట్ర దాటిన తర్వాత. తర్వాత ఝాన్సీ వరకు కూడా excellent road, up and downs ఉంటాయి.
super ఉంటుంది,
ఝాన్సీ నుంచి మళ్ళీ ఫుల్ traffic, heavy traffic.
మళ్ళీ traffic ఉంటుంది.
Agra Agra తర్వాత ఢిల్లీ వరకు కూడా హెవీ ట్రాఫిక్. ఢిల్లీ నుంచి మళ్ళీ సూపర్.
ఇదన్నమాట మనకి వీడియో అయితే. లేలాండ్ అయితే నాకైతే పికప్ కానీ ఏదైనా చాలా బీభత్సంగా నచ్చింది బండి అయితే నాకు. అంటే ఇన్ని రోజులు మీరు అనుకోవచ్చు ఎందుకు నువ్వు ఓన్లీ టాటానే తీస్తావు, మిగిలిన వెహికల్స్ ఏం ఫోకస్ చేయవు ఎందుకు అని చెప్పేసి. సో ఇన్ని రోజులు మన చేతిలో ఓన్లీ టాటా ఉంది కాబట్టి మనం అయితే టాటానే తీసుకోవడం అయితే జరిగింది. అండ్ మనకు ఇప్పుడు నేను కొన్న ట్రక్ కూడా టాటానే కాబట్టి నేను ఓన్లీ టాటాకే పక్షపాతిని అని అయితే మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకు అలాంటిది ఏం లేదు, మనకు చేతిలో బండి దొరికితే దాన్ని review చేసి సంపుడే దాన్ని ఒకసారి నడిపి ఆ వెహికల్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏం కదా అనేది అయితే మొత్తం అది చూసుకోవడం అయితే మనకైతే తెలుసు అనమాట. కాకపోతే ఇన్ని రోజులు వెహికల్ అయితే అవైలబుల్ లేదు. సో అన్న అయితే ఈ రోజు మన కోసం రావడం అయితే జరిగింది కాబట్టి మనం ఎలాంటి కూడా review అయితే చేయడం అయితే జరిగింది. బండి మాత్రం ఆసమ్ ఉందన్నమాట. అండ్ ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అండ్ అంతేకాకుండా కేకేఆర్ ఆటో బ్లాగ్స్ అన్న ఛానల్ పేరు, సో అన్న ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అన్న కూడా మీ సపోర్ట్ అయితే అందించాలనేది కోరుకుంటున్నా. అన్న వచ్చేసి మంచి మంచి లొకేషన్స్కి అయితే తిరుగుతాడు. కాకపోతే ఇన్ని రోజులు అన్నకు ఒక సపోర్టింగ్ అంటే నార్మల్గా కెమెరా హ్యాండిల్ చేసే పర్సన్ లేక అన్న కొంచెం ఇబ్బంది అయితే పడ్డాడు. ఇప్పుడు నెక్స్ట్ నుండి అన్న ఒక కెమెరామెన్ అయితే తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పటి నుండి మంచి మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ అన్న దాంట్లో కూడా వస్తుంది అనమాట. సో తప్పకుండా కేకేఆర్ ఆటో బ్లాగ్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అన్న చేసే ప్రతి ఒక్క వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching. Love you all. జై హింద్.